హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 735వ నామం, 8 అక్షరాల నామం మిథ్యా జగదధిష్టాన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మిథ్యా జగదధిష్టానాయై నమః అని చెప్పుకోవాలి. మిథ్యాభూతమైనటువంటి జగత్తుకి అధిష్టాన కారణంగా ఉన్న తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. సహజంగా మనిషి ముత్యపని చిప్పని చూసి వెండి అనుకోవడం, తాడుని చూసి సర్పం అనుకోవటం, ఇవన్నీ కూడా మిథ్య కిందకే వస్తాయి. వెండి అనుకోవటానికి ముత్యపు చిప్ప అధిష్టానం కారణం అవుతుంది. అట్లాగే పాము అనుకోవటానికి తాడు అధిష్టానం అవుతుంది. అట్లాగే లేనిది ఏదో ఉన్నట్టు అనిపించేటువంటి సర్వ జగత్తుకు ammavaaru అధిష్టాన కారణమవుతుంది. ఇటువంటి అధిష్టాన కారణాన్ని సూచించే నామమే మిథ్యా జగదధిష్టాన. మిథ్య అనేది తప్పు కాదు, అది కేవలం కట్టుబాటు చేయబడినటువంటి, అంటే కొన్ని నియమ నిబంధనలకు లోబడినటువంటి సత్యం. భగవంతుడు ప్రసారింపజేసేటువంటి మాయ అయితే మానవుడు కల్పించుకున్నది మిథ్య. దేనివల్ల మోహం పుడుతుందో అక్కడ మిథ్య ఉంటుంది. సగటు మనిషికి మిథ్య లేనిదే బతుకులేదు, ఎందుకంటే మోహం లేకుండా వాడు ఉండలేడు. అయితే మాయ వల్ల భగవంతుడు దూరమైనట్టు కనబడతాడు అనుకోవడం తప్పు. భగవంతుడు దూరం అవడం వల్లనే మాయ వర్తిస్తుంది. అవ్యక్తాదీని భూతాని వ్యక్తామధ్యాని భారత అవ్యక్త విధన్నాన్యేన తత్రాక పరిదేవన. ఇది జగద్గురుడు గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పింది. ప్రాణికోట్లన్నీ కూడా పుట్టడానికి పూర్వం కనబడవు, పుట్టిన తర్వాత దేహంతో కనబడతాయి, మళ్ళీ మరణించిన తర్వాత కనబడవు. అంటే వాటికై శోకించడం దేనికి అని చెప్పి అర్జునుడికి ఉపదేశిస్తాడు. సృష్టిలో జీవులన్నీ కూడా ఇలా శరీరంలో ఉన్నట్లు ఉండటమే మిథ్య. ఈ మిథ్యకి కారణమైనటువంటి ammavaaru ఈ జగత్తులోకి ammavaaru అకార పరిమాణ నామరూపాదులుగా దిగి వస్తూ ఈ మిథ్యా జగత్తుని అధివసించి ఉంటుంది. వీటన్నిటిలో కూడా చివరికి మిగిలేది ఏ ఒక్కటైతే ఉందో అది సత్యం. ఆ సత్యమే స్వామివారు మిథ్యాభూతమైనటువంటి జగత్తుకు అధిష్టాన కారణం అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం మిథ్యా జగదధిష్టానాయై నమః అని, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.